సెప్టెంబర్ 1వ తేదీన నిర్వహించనున్న యూపీఎస్సీ నేషనల్ డిఫెన్స్ అకాడమీ మరియు నావల్ అకాడమీ పరీక్ష 2, కంబైన్డ్ డిఫెన్స్ సర్వీస్ పరీక్ష 2 2024 పరీక్షా కేంద్రాలలోని ఏర్పాట్లను observer Meena, Additional Commissioner, Commissioners of Central Goods Service ట్యాక్స్తో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ శుక్రవారం మధ్యాహ్నం పరిశీలించారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, సెప్టెంబర్ 1వ తేదీన యూపీఎస్సీ ఆధ్వర్యంలో జరగనున్న National Defence Academy and Naval Academy 2024 పరీక్షలు గణితం పేపర్ ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాల వరకు, మధ్యాహ్నం సెషన్ జనరల్ ఎబిలిటీ పేపర్ 2 గంటల నుండి సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు ఉంటుందని తెలిపారు. అలాగే కంబైన్డ్ డిఫెన్స్ సర్వీసెస్ 2 2024 పరీక్షలకు సంబంధించిన ఇంగ్లీష్ పేపర్ ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు, జనరల్ నాలెడ్జ్ పేపర్ మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల వరకు ఉంటుందని, ఎన్విరాన్మెంటల్ గణితం మధ్యాహ్నం 3 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుందని తెలిపారు. తిరుపతిలో మూడు పరీక్షా కేంద్రాలలో నిర్వహిస్తున్నామని, ఈ పరీక్షలను ఉదయం, మధ్యాహ్నం నిర్వహించనున్నారని, 821 మంది అభ్యర్థులు హాజరు కానున్నారని తెలిపారు. ఈ పరీక్షలను ఎటువంటి ఇబ్బందులు లేకుండా పకడ్బందీగా నిర్వహించాలని, పరీక్షా కేంద్రాలలో అభ్యర్థులకు గదులు, త్రాగునీరు, లైటింగ్ తదితర వసతులు కల్పించాలని అధికారులకు సూచించారు. పరీక్షా కేంద్రంలోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనుమతి లేదని తెలిపారు.